నమస్తే, నేను Roja. Welcome to special focus. ఆట మొదలైంది. సమ్మర్ హీట్ ని బీట్ చేసేలా ప్రచారం హోరెత్తనుంది. మేమంతా సిద్ధం పేరుతో వైసీపీ మరో ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతోంది. ఈ నెల 27 నుంచి బస్సు యాత్ర చేపట్టబోతున్నారు సీఎం జగన్. గత ఎన్నికల్లో పాదయాత్రతో ప్రజలకు చేరువైన జగన్ ఇప్పటికే రీజియన్ల వారీగా సిద్ధం సభలు నిర్వహించారు. ఇకిప్పుడు మేమంతా సిద్ధమంటూ ప్రజల మధ్య ఉండేలా సన్నాహాలు చేస్తున్నారు.
ఎన్నికల సంఘం నగారా మోగించగానే దేశమంతా సార్వత్రిక ఎన్నికల హీట్ పెరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తుతో ఎన్నికల బరిలో నిలిచాయి. వైసీపీ సింగిల్గా మరోసారి ఎన్నికలకు వెళుతోంది. రానున్న 55 రోజుల్లో ఓ పక్క వేసవి వేడి, మరో పక్క ఎలక్షన్ హీట్ తెలుగు రాష్ట్రాలను ఉక్కిరి బిక్కిరి చేయనున్నాయి. ఇక జనంతోనే నేతలు, జనం మధ్యలోనే నేతలు, జనం మాట వింటూ నేతలు, ఎన్నికల శంఖారావం పూరిస్తున్న నేతలు బస్సు యాత్రలు, భారీ సభలతో హోరెత్తించనున్నారు. ఏపీలో ఏప్రిల్ 18న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఏప్రిల్ 25 వరకు నామినేషన్లు స్వీకరణకు తుది గడువుగా నిర్ణయించారు. ఏప్రిల్ 26 నామినేషన్లను పరిశీలిస్తారు. ఏప్రిల్ 29 నామినేషన్ల ఉపసంహరణకు గడువిచ్చారు. మే 13న ఎన్నికలు, జూన్ 4న ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఇప్పటికే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేసింది. కోడ్ సమయంలో పాటించాల్సిన విధి విధానాలపై కూడా ఎన్నికల కమిషన్ కీలక సూచనలు చేసింది. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తరువాత ఏపీలో పొలిటికల్ హీట్ మరింతగా పెరిగింది. ఓవైపు ప్రతిపక్షాలు కూటమి కడితే మరోవైపు సింగిల్ గా పక్కా ప్రణాళికతో జనాల్లోకి వెళ్తున్నారు వైసీపీ అధినేత సీఎం జగన్. ఇందులో భాగంగా ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పుడు ఎన్నికల ప్రచారాన్ని మరింతగా హోరెత్తించనున్నారు వైసీపీ బాస్. ఏపీలో నాలుగో విడతలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వైసీపీ భారీ ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతోంది. 2019 ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసి 151 నియోజకవర్గాల్లో గెలిచిన వైసీపీ ఇప్పుడు why not 175 నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తోంది. 2019 విజయాన్ని రిపీట్ చేయాలని వైసీపీ భావిస్తోంది. అందులో భాగంగానే ప్రచారాన్ని ఉధృతం చేస్తూ రోడ్ షోలు, సభలతో విస్తృతంగా ప్రజలకు దగ్గరయ్యేలా షెడ్యూల్ ని ఫిక్స్ చేయనుంది. వైసీపీ అధినేత జగన్ మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను చేపట్టనున్నారు. ఈ నెల 26న లేదా 27 నుంచి సీఎం జగన్ బస్సు యాత్ర ద్వారా ప్రజలతో మమేకం కానున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు 21 రోజుల పాటు ఈ యాత్ర సాగనుందని పార్టీ వర్గాలు తెలిపాయి. పార్లమెంటరీ స్థానాల పరిధిలోని అన్ని నియోజకవర్గాలు కవరయ్యేలా ఈ యాత్ర సాగనున్నట్టు తెలుస్తోంది. తొలి విడతలో బస్సు యాత్ర, ఆ తరువాత ఎన్నికల ప్రచార సభలు నిర్వహించనున్నారు. యాత్రలో భాగంగా ప్రతిరోజు ఒక జిల్లాలో సీఎం జగన్ ప్రచారం నిర్వహిస్తారు. ఒకసారి బస్సు యాత్ర ప్రారంభమయ్యాక వైఎస్ జగన్ 21 రోజుల పాటు ప్రజల్లోనే ఉండబోతున్నారు.
రాత్రి బస కూడా యాత్రకు అనుగుణంగా ఉండబోతోంది. ప్రజలకు ఎన్ని రోజులుగా చేసిన సంక్షేమాన్ని వివరిస్తూ వారి నుంచి సూచనలు, సలహాలు స్వీకరించనున్నట్టు తెలుస్తోంది. Why not 175 ఇదే నినాదంతో సీఎం జగన్ దూసుకెళ్తున్నారు. అందుకు అనుగుణంగానే ఇటీవల 175 అసెంబ్లీ, 24 ఎంపీ స్థానాల్లో అభ్యర్థుల జాబితాను ఇటీవలే విడుదల చేశారు. గత ఎన్నికల్లో 151 స్థానాల్లో గెలుపొందిన జగన్ ఈసారి 175 నియోజకవర్గాల్లోనూ విజయం సాధించేలా అభ్యర్థులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇందులో భాగంగానే సామాజిక సమీకరణాలు, అభ్యర్థుల బలాబలాలను బేరీజు వేసుకుని సీట్లు కేటాయించారు. కొన్ని నెలల ముందు నుంచే ఆయా నియోజకవర్గాల్లో సామాజిక సాధికార బస్సు యాత్రలతో మంత్రులు, నేతలు ప్రజల్లోకి వెళ్లారు. ఇప్పటికే రీజియన్ల వారీగా సిద్ధం సభలను నిర్వహించారు. అభ్యర్థులు ఫైనల్ కావడంతో పాటు షెడ్యూల్ కూడా రావడంతో ప్రచారం మరింత ఉధృతంగా కొనసాగనుంది. ఇప్పుడు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రతో ప్రజలను నేరుగా కలిసి ప్రభుత్వ పథకాలను వివరించనున్నారు. ప్రతిరోజు ఉదయం ఇంటరాక్షన్, మధ్యాహ్నం బహిరంగ సభ ఉండనున్నట్లు సమాచారం. ఓవైపు సిద్ధం సభలతో ఫుల్ జోష్లో ఉన్న వైసీపీ శ్రేణులకు సీఎం జగన్ బస్సు యాత్ర రెట్టింపు ఉత్సాహాన్నిస్తుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. గతంలో పాదయాత్రతో జగన్ ప్రజలకు చేరువయ్యారు. రోడ్ షోలు, బహిరంగ సభలతో సూపర్ సక్సెస్ అందుకున్నారు. ఈసారి కూడా ఎక్కువగా ప్రజల్లోనే ఉంటూ భారీ విజయాన్ని అందుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లకు కీలక సూచనలిచ్చారు. పాలనా పరంగా ఇబ్బందులు తలెత్తకుండా ప్రచారం నిర్వహించేలా చర్యలు చేపడుతున్నారు. దేశంలోనే బెస్ట్ సీఎం అవుతా, రాష్ట్రానికి 30 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇవి జగన్ అధికారం చేపట్టినప్పుడు చెప్పిన మాటలు. ఇప్పుడు 5 ఏళ్ల పాలన తరువాత జగన్ ఎన్నికలను ఎదుర్కొంటున్నారు. దీంతో వైసీపీకి ఈ ఎలక్షన్లు అత్యంత కీలకంగా మారాయి. 5 ఏళ్ల పాలన తరువాత జరుగుతున్న ఎన్నికలు కావడంతో ఇది పరీక్షా కాలంగా వైసీపీ భావిస్తోంది. ప్రభుత్వ పాలన మొదలైనప్పటి నుంచి ఎన్నికల మేనిఫెస్టో అమలు, సంక్షేమ కార్యక్రమాల అమలుపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు జగన్. గత ప్రభుత్వాలు చేయని అభివృద్ధిని చేసేందుకే ఈసారి 175 టార్గెట్ పెట్టుకుని రంగంలోకి దిగుతున్నట్లు జగన్ చెబుతున్నారు. ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలు కావడంతో సీఎం జగన్ ప్రచార పర్వానికి రంగం సిద్ధం చేశారు. ఇప్పటికే బహిరంగ సభలతో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ క్యాడర్లో జోష్ నింపిన జగన్ ఇప్పుడు మరింత స్పీడుగా జనాల్లోకి వెళ్లనున్నారు. గత ఎన్నికలప్పుడు విజయ శంఖారావం పేరుతో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి 151 స్థానాలు దక్కించుకుని సూపర్ సక్సెస్ అయ్యారు జగన్. ఉత్తరాంధ్ర ఇచ్ఛాపురం నుంచి మొదలుపెట్టి రోడ్ షోలు, బహిరంగ సభలతో జనాల్లోకి బలంగా దూసుకుపోయారు. ఈ క్రమంలో ఈసారి ఆయన ప్రచార శైలిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడం, పోలింగ్కు మరో 55 రోజులు ఉండడంతో వచ్చే రోజుల్లో వీలైనంత వరకు ప్రజల మధ్యనే ఉండేందుకు జగన్ సన్నాహాలు చేసుకున్నారు. మరోపక్క వైసీపీ మేనిఫెస్టోపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మేనిఫెస్టో రూపకల్పన ఇప్పటికే తుది దశకు చేరుకున్నట్టు తెలుస్తోంది. తొలుత సిద్ధం సభల వేదికగా ప్రకటన ఉంటుందని భావించారు. ఈసారి మేనిఫెస్టో నవరత్నాలకు అప్గ్రేడెడ్ వెర్షన్ గా ఉండొచ్చని తెలుస్తోంది. ఇందులో భాగంగా రైతులు, కార్మికులు, మహిళలు, వృద్ధులు, యువత, విద్యార్థుల సంక్షేమానికి పెద్ద పీట వేసే ఛాన్స్ కనిపిస్తోంది.
ఈసారి పేదలతో పాటు మధ్యతరగతి వర్గాలకు లబ్ధి చేకూర్చే పథకాలతో మేనిఫెస్టో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
తాడేపల్లిగూడెం సభ హిట్ అయింది. చిలకలూరిపేట సభతో కొత్త ఉత్సాహం వచ్చింది. అభ్యర్థుల్ని ఫైనల్ చేయడం ఆలస్యం, చంద్రబాబు ప్రచారం షురూ కానుంది. ప్రజాగళం పేరుతో చంద్రబాబు జనంలోకి రాబోతున్నారు. బీజేపీ అగ్రనేతలు ఏపీకి వరుస కట్టనున్నారు. మూడు పార్టీల ఉమ్మడి సభలతో కూటమికి మరింత జోష్ రానుంది.
వైసీపీ సింగిల్ గా సిద్ధమంటుంటే ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా మారి వైసీపీపై యుద్ధానికి దిగుతున్నాయి. ఓవైపు చంద్రబాబు, మరోవైపు పవన్తో పాటు బీజేపీ కూటమిలో ఉండడంతో ఎన్నికలు పోటాపోటీగా ఉంటాయని విశ్లేషకులు చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికలు రెండు పక్షాలకు మరింత కీలకంగా మారాయి. అటు టీడీపీ అధినేత చంద్రబాబు త్వరలో ప్రజల్లోకి వెళ్లనున్నారు. ప్రజాగళం పేరుతో ప్రజల్లోకి విస్తృత పర్యటనలు చేపట్టాలని నిర్ణయించారు. ప్రధాని పాల్గొన్న సభకు పెట్టిన ప్రజాగళం పేరుతోనే వెళ్లనున్నారు టీడీపీ అధినేత. ఎన్డీఏ కూటమిని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలంటే ప్రజాగళం పేరే సరైందని చంద్రబాబు భావిస్తున్నారు. 1-2 రోజుల్లో ఎంపీ అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. పెండింగ్లో ఉన్న 16 అసెంబ్లీ స్థానాలపైన చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. ఎంపీ, మిగిలిన అసెంబ్లీ అభ్యర్థుల పేర్ల ప్రకటన తరువాత ప్రజల్లోకి వెళ్లనున్నారు చంద్రబాబు. చంద్రబాబు చేపట్టే ప్రజాగళం రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తోంది టీడీపీ. బాదుడే బాదుడు, ప్రాజెక్టుల సందర్శన యాత్ర, రా కదలిరా అంటూ దాదాపు ఏడాదిన్నరగా జనంలోనే ఉన్న చంద్రబాబు ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ప్రచార ఉధృతి మరింత పెంచనున్నారు. రానున్న 55 రోజులు మరింత కీలకం కావడంతో చంద్రబాబు పూర్తిగా జనం మధ్యలోనే ఉండేలాగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే రా కదిలిరా సభలో రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహించిన చంద్రబాబు ఇప్పుడు మరోసారి జనంలోకి వెళ్లనున్నారు. ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేసేలా ఆయన రానున్న రోజుల్లో విస్తృతంగా పర్యటించనున్నారు. సూపర్ 6 పేరిట ఇప్పటికే తెలుగుదేశం మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్లిన నేతలు జనసేన, బీజేపీ ఇచ్చిన హామీలను సైతం వాటికి జతచేసి ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ తో కలిసి తాడేపల్లిగూడెం సభలో పాల్గొన్న చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సభలు మరో 7-8 నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారు. నిజానికి గత 2 నెలలుగా వైసీపీ వరుస జాబితాలు విడుదల చేస్తూ ఎలక్షన్ మూడ్లోకి తీసుకెళ్లింది. అదే సమయంలో వైసీపీ సభలు కూడా ఆ పార్టీ శ్రేణుల్లో జోష్ ని పెంచాయి. ఇటు కూటమి పొత్తుపై నిన్న మొన్నటి వరకు నాంచుతూ వచ్చింది. కూటమి మధ్య సీట్ల సర్దుబాటు ఆలస్యమైంది. దీంతో ఎన్నికల దిశగా వెళ్లటంలో వైసీపీతో పోలిస్తే కూటమిలో స్తబ్దత ఏర్పడిందనే కామెంట్లు వచ్చాయి. మొత్తానికి 144 అసెంబ్లీ సీట్లలో టీడీపీ, 21 చోట్ల జనసేన, 10 స్థానాల్లో బీజేపీ బరిలో ఉండనున్నాయి. అయితే ఇప్పటికే ఏ స్థానాల్లో జనసేన, బీజేపీ పోటీ చేస్తాయో పూర్తి స్థాయిలో స్పష్టత లేదు. మరోపక్క జనసేనకు కేటాయించినట్టుగా భావిస్తున్న స్థానాల్లో టీడీపీ ఆశావహులు రివర్స్ అవుతున్నారు. టిక్కెట్టు రాకున్నా బరిలోనే ఉంటామని చెబుతున్నారు. దీంతో కూటమిలో 3 పార్టీలకు అభ్యర్థులను ఫైనల్ చేయడంతో పాటు అసంతృప్తులను బుజ్జగించడానికి మరికొద్ది రోజులు పట్టే అవకాశం కనిపిస్తోంది. అయితే వీలైనంత త్వరగా ఈ ఎపిసోడ్ ని పూర్తి చేసి ప్రచారాన్ని పట్టాలెక్కించాలని భావిస్తున్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఏపీ బీజేపీ నేతలు. తాడేపల్లిగూడెం సభని టీడీపీ, జనసేన ఉమ్మడిగా నిర్వహించాయి. లేటెస్ట్ గా చిలకలూరిపేట ప్రజాగళం సభ భారీగా జరిగింది. లక్షలాది మంది కార్యకర్తలతో కిక్కిరిసిపోయింది. ప్రధాని మోదీ హాజరవడంతో రాష్ట్ర బీజేపీతో పాటు కూటమికి కొత్త ఉత్సాహం వచ్చినట్టయింది. 10 ఏళ్ల తర్వాత ముగ్గురు నేతలు ఒకే వేదికపై కనిపించడం మూడు పార్టీల్లో జోష్ ని పెంచింది. రానున్న రోజుల్లో అమిత్ షా, బీజేపీ మంత్రులతో పాటు ప్రధాని మోదీ కూడా మరికొన్ని ఉమ్మడి సభలకు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సభలు కూటమికి మరింత ఊపు తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటు చంద్రబాబు ప్రజాగళం సభలతో పాటు జనసేనాని ప్రచార రోడ్ మ్యాప్ ని కూడా ప్రకటించాల్సి ఉంది. మిగిలిన జనసేన అభ్యర్థుల ప్రకటన తరువాత పవన్ కళ్యాణ్ ప్రచారం మొదలవుతుందని భావిస్తున్నారు. అయితే ఇప్పటికే పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆ ప్రకటన తరువాత తొలిసారి పిఠాపురం పర్యటనకు సిద్ధమవుతున్నారు. వచ్చే వారంలో పవన్ పిఠాపురంలో పర్యటిస్తారని జనసేన శ్రేణులు చెబుతున్నాయి. నియోజకవర్గానికి చెందిన 3 మండలాలు, 2 మున్సిపాలిటీలకు చెందిన పార్టీ నేతలు, ముఖ్య కార్యకర్తలతో పవన్ సమావేశమవుతారని చెబుతున్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీని ఓడించడమే లక్ష్యంగా జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ముందుకు సాగుతోంది. రాష్ట్రంలో పలు చోట్ల కూటమి నేతలు ఇప్పటికే సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే ఏపీలో ఎన్నికలు మొదటి 2 ఫేజ్లలో ఉండేటట్లయితే ప్రచారానికి సమయం తక్కువగా ఉండేది. ఇప్పుడు 55 రోజుల సమయం ఉండడంతో ప్రణాళికాబద్ధంగా జనంలోకి వెళ్లే అవకాశం ఏర్పడింది. దీంతో ఇప్పుడు కూటమిలోని 3 పార్టీలు ఎవరికి వారు విడిగా సభలు నిర్వహించుకోవడంతో పాటు ఉమ్మడి వేదికల నుంచి కూడా జనానికి దగ్గరయ్యే అవకాశాలు ఏర్పడ్డాయి. అయితే అభ్యర్థులను ప్రకటించేసి ప్రచారానికి వైసీపీ అధినేత రోడ్ మ్యాప్ ని రెడీ చేసుకుంటే ఇక్కడ కూడా కూటమి కాస్త స్లోగానే కనిపిస్తోంది. ఉమ్మడి సభలు ఊపు తెస్తున్న మాట వాస్తవమే అయినా ప్రచారానికి ఓ ఊపు తెచ్చేలా పోలింగ్ వరకు నిరంతరం ప్రజల మధ్య ఉండాల్సి ఉంటుంది. అభ్యర్థులను ఫైనల్ చెయ్యగానే కూటమి నేతలు పూర్తి స్థాయిలో ప్రచారంపై దృష్టి పెడతారని భావిస్తున్నారు.
ఒక పక్క అధినేతలు ప్రచారానికి వచ్చేస్తున్నారు, ఇటు అభ్యర్థులకు ప్రచారానికి చేతి నిండా టైం ఉంది. కానీ ఖర్చు మాత్రం భయపెడుతోంది. పోలింగ్ వరకు అభ్యర్థులు ఒకే టెంపో కొనసాగించాలి. సభలు, సమావేశాలు, కార్యకర్తలు, వాహనాలు ఒకటా రెండా, వీటన్నిటి ఖర్చు తడిసి మోపెడవుతుందనే టెన్షన్లో పడుతున్నారు అభ్యర్థులు.
ఏపీలో ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. మే 13న పోలింగ్ జరగనుంది. గత ఎన్నికల కంటే ఈసారి దాదాపు నెల రోజులు ఆలస్యంగా పోలింగ్ జరగనుంది. అయితే ఇప్పటికే పార్టీలు అభ్యర్థులను దాదాపు ఖరారు చేయడంతో ప్రచారం ప్రారంభించారు. అయితే 55 రోజుల పాటు ప్రచారం చేయటం అభ్యర్థులకు భారం కానుంది. ఎన్నికలకు గ్యాప్ ఎక్కువ ఉంటే ప్రచారానికి అవసరమైనంత సమయం ఉంటుందనే మాట వాస్తవమే. కానీ అభ్యర్థులు, పార్టీలు ఖర్చు గురించి తలుచుకుని భయపడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలంటే వందలు వేల కోట్ల ఖర్చు. అడుగు తీసి అడుగేస్తే నోట్ల కట్టలు చేతులు మారాల్సిందే. ఏపీలో ఈ ఎన్నికల్లో దాదాపు 20,000 కోట్లు చేతులు మారతాయని భావిస్తున్నారు. అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక్కో అభ్యర్థి సగటున 50 కోట్లు ఖర్చు చేస్తారని భావిస్తున్నారు. ఇప్పుడు సమయం ఎక్కువగా ఉండడంతో ఈ ఖర్చు మరింతగా పెరుగుతుందని లెక్కలేస్తున్నారు. ఖర్చుకు ఏమాత్రం వెనకడినా ప్రచారంలో వెనుకబడే ప్రమాదముందనే భయం అభ్యర్థుల్లో ఉంది. దాదాపు 2 నెలల పాటు ఓటర్ల చుట్టూ తిరగాలి. ప్రచారానికి అవసరమైన సరంజామా ఏర్పాటు చేసుకోవాలి. అటు కార్యకర్తలు, ప్రచారం చేసేవారు భారీగా కావాలి. ఎన్నికల కార్యాలయాలు ఏర్పాటు చేయాలి. వాటిని నిర్వహించేవారు, ప్రచార రథాలు, ఇతర వాహనాలు అవసరం. వాటికి డీజిల్ ఖర్చు, అద్దెలు ఉంటాయి. అటు ఓటర్ల కోసం ఇంటింటా సర్వేలకు పెద్ద టీం అవసరం ఉంటుంది. మేనిఫెస్టో కరపత్రాలు, బ్యాడ్జీలు, స్టిక్కర్లు ఇవ్వడానికి జనం కావాలి. ఈ మొత్తం వ్యవహారానికి డబ్బులు మంచినీళ్లలా ఖర్చు చేయాల్సిందే. పోలింగ్కు ఎక్కువ టైం చేతిలో ఉండడం మంచిదే. అయినా పోలింగ్ వరకు ఒకే టెంపో మెయింటైన్ చేయాలంటే ఎన్ని కోట్లు ఖర్చు చేయాలోనని అభ్యర్థులు బెదిరిపోతున్నారు. ప్రస్తుతం గ్రామాల్లో పెడుతున్న మీటింగ్లకు కూడా డబ్బులివ్వాల్సొస్తోంది. 2-3 గంటలు ఉండడానికి కనీసం 150 నుంచి 200 రూపాయల వరకు ఇస్తున్నారు. పెద్ద సభలకు తరలించాలంటే ఒక్కొక్కరికి 500 ఇవ్వాల్సిందే. అభ్యర్థుల చుట్టూ తిరిగే మంది మార్బలం కార్యకర్తలు, వారి ఖర్చులు, బాగోగులు అంతా అభ్యర్థి జేబు నుంచే రావాలి. వెంట తిరిగే వారి పెట్రోల్ ఖర్చులు, భోజనాలు, ఇలా ప్రతిదీ అభ్యర్థే చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా రోజుకే లక్షల్లో ఖర్చొస్తుంది. ఇక పోలింగ్కి ముందు ఓటుకు ఇంత అని పంచే లెక్క వేరే. ఈ లెక్కను చూస్తే ప్రతి నియోజకవర్గానికి కనీసం 2 నుంచి 3 కోట్ల రూపాయల మేర అదనంగా ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. అభ్యర్థులు తాము సొంతంగా చేసుకునే ప్రచారంతో పాటు నియోజకవర్గాల్లో అధినేతలు వచ్చినప్పుడు సభల నిర్వహణ ఖర్చులు కూడా చూసుకోవాలి. మేనిఫెస్టోని, హామీలని ఎక్కువ టైం ఉన్నప్పుడు ప్రచారం చేసుకునే వీలున్నా అభ్యర్థులకు మాత్రం ప్రచారం, క్యాడర్ నిర్వహణ ఖర్చుల మోత దడపుట్టిస్తోంది. అంచనాలకు మించి ఖర్చు తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎవ్వరూ ఊహించని విధంగా ఏపీలో ఎన్నికలు నాలుగో విడతకు వెళ్లిపోయాయి. షెడ్యూల్ ప్రకటించాక ఇంత సమయం వస్తే పార్టీలకు తలకు మించిన భారంగా మారటం ఖాయమంటున్నారు. అందులోనూ ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి మరింత ఇబ్బందవుతుందనే వాదనలున్నాయి. ఇప్పుడున్న టెంపోనే కంటిన్యూ అయ్యేలా చూసుకోవాలంటే పార్టీలకు కానీ అభ్యర్థులకు కానీ అంత ఈజీ కాదంటున్నారు. ఖర్చు సంగతి ఒకెత్తైతే కూటమిలో 3 పార్టీల మధ్య చివరి వరకు ఎలాంటి విభేదాలు రాకుండా చూసుకోవడం మరో ఎత్తు. ప్రస్తుతం ఏపీలో ప్రతిపక్ష పార్టీలన్నీ ఓ కూటమిగా జట్టుకట్టాయి. టీడీపీలో సీట్లు దక్కని వారి పంచాయతీలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అలాగే జనసేన పార్టీకి కేవలం 21 స్థానాలు మాత్రమే కేటాయించడంపై అసంతృప్తి ఉండనే ఉంది. మరోవైపు బీజేపీలో చాలా మందికి అసలు పొత్తే ఉండకూడదనే ఫీలింగ్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇన్ని వైరుధ్యాలను ఫేస్ చేస్తూ అందర్నీ హ్యాండిల్ చేయడం చాలా కష్టమని అంటున్నారు. ఎక్కువ రోజులు టైం ఉన్నప్పుడు ఇలాంటివి మరీ సమస్యగా మారతాయి. ఎవరెక్కడ నోరు జారుతారో, ఎవరెప్పుడు రివర్స్ అవుతారో తెలియని పరిస్థితి. 3 పార్టీల అధినేతలు తమ క్యాడర్ని కలుపుకుంటూ పోవాలని సంకేతాలిస్తున్నప్పటికీ స్థానికంగా ఉండే ఈక్వేషన్లలో ఇంతకాలం ఉప్పు నిప్పులా ఉన్న నేతలు ఎక్కువ రోజులు కలిసి పనిచేయాల్సి రావడం ఇబ్బందికరమైన విషయమే. వైసీపీ ఆల్రెడీ ప్రచారానికి రోడ్ మ్యాప్ రెడీ చేస్తుంటే అభ్యర్థులను ఫైనల్ చేయడం ఆలస్యం. కూటమి నేతలు జనంలోకి దూసుకెళ్లే సంకేతాలు కనిపిస్తున్నాయి. వైసీపీ అధినేత ప్రచార హోరు, చంద్రబాబు సభలు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతల భారీ సభలు అన్నీ కలిసి ఏపీలో ఎన్నికల వేడిని వేసవిని మించేలా కనిపిస్తోంది. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఏపీలో 2 నెలల పాటు ఎన్నికల జాతర కోలాహలంగా సాగనుంది.
ఇది వాళ్టి focus. Stay tune to NTV.